భగవంతుడు గొడ్డలి గుర్తుకే, గొడ్డలి గుర్తుకే, గొడ్డలి గుర్తుకే. భగవంతుడు, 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 భగవంతుడు.
ప్రజాస్వామ్యానికి ఆక్సిజన్ లాంటి ఓటర్ మహాశైలారా, హైదరాబాద్కి విమాన మార్గం ఉంది, హైదరాబాద్కి రైలు మార్గం ఉంది, హైదరాబాద్కి రోడ్డు మార్గం ఉంది, కానీ హైదరాబాద్కి సముద్ర మార్గం లేదు. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే హైదరాబాద్కి ఓడరేవు తీసుకొస్తానని మీ అందరి దగ్గర మనవి చేసుకుంటున్నాను.
నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా, నీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. హైదరాబాద్కు ఓడరేవు ఎలా తప్పిస్తావురా పిచ్చి వెధవా?
తెప్పించి తీరుతానని మీకు మనవి చేసుకుంటున్నాను.
రాజకీయాల్లో ఇటువంటి లోఫర్లు చేరి భ్రష్టు పట్టిస్తున్నారు. ఓడరేవు తెప్పిస్తా అంటండి, అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా?
నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు. హైదరాబాద్కి ఓడరేవు తెస్తానని మీకు చెప్పా, చెప్పింది చేస్తానని మీకు మరొకసారి మనవి చేసుకుంటున్నాను.
ఓడరేవు తేవాలంటే హైదరాబాద్లో సముద్రం ఉండాలి కదండి.
ఓడరేవు తేవాలంటే సముద్రం కావాలని నాకు తెలుసు.
సముద్రం ఎలా తెస్తాడని ప్రశ్నిస్తున్నా.
సముద్రం ఎందుకు తేలేము? 1947వ సంవత్సరానికి ముందు మన భారతదేశానికి స్వాతంత్ర్యం ఉందా? లేదు కదా. అంత పెద్ద భారతదేశానికి స్వాతంత్ర్యం తేంగా లేంది, ఇంత చిన్న హైదరాబాద్కి సముద్రం తేలేవా?
సిగ్గుచేటు, స్వతంత్రాన్ని సముద్రంతో పోలుస్తున్నారు.
భగవంతుడు!
ఇలాంటి వాళ్ళని పాలిటిక్స్ నుంచి తరిమేయాలి.
భగవంతుడు!
సొసైటీ నుంచి బహిష్కరించాలి.
భగవంతుడు!
అసలు ఈ భూమి మీద నుంచే ఎలిమినేట్ చేయాలి.
రై రై.
ముఖ్యమంత్రి గారు, ఒళ్ళంతా కత్తులతో పొడిచిన వాడు బతికి బయటపడ్డాడంటే నిజంగా భగవంతుడేనండి. ప్రెస్సాళ్ళంతా గొడవ పెడతాంటే ఇప్పుడే మాట్లాడమని పంపించా.
నన్ను చంపాలనుకుంది నా ప్రత్యర్థి జేపీ గారు. బై ఎలక్షన్లో నా సీట్ నీకు ఎలా ఇస్తారా, ఎలక్షన్లో తప్పుకో లేదా చంపుతానని నాకు నామినేషన్ రోజు వార్నింగ్ ఇచ్చారు.
కమిషనర్ గారు, జేపీని అతని అనుచరుల్ని వెంటనే అరెస్ట్ చేయండి.
అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడి మీద జరిగిన హత్యాయత్నంలో ప్రధాన నిందితుడు జేపీని, అతని అనుచరులను ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. ఆయన అనుచరులలో కొందరు ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా ఉన్నారు.
రాజా, ఎక్కడికి లేస్తున్నావు?
జేపీ వాళ్ళ అనుచరులందరూ జైల్లో ఉన్నారు. ఇక నేను ఎమ్మెల్యే అయిపోయినట్టే.
ముందు నీ ప్రాణాలు ఇంపార్టెంట్ రాజా.
ఇంకా 10 పోట్లు పొడిచినా నాకేమీ కాదు.
నా పేరు భగవంతు భగవంతు భగవంతు.
ఇది గుండె, ఇక్కడ పొడవను. ఇవి మూత్రపిండాలు, ఇక్కడ పొడిచిన ప్రమాదం, పక్కన పొడుస్తాను. లివర్ మీద పొడిచినా చస్తారు కాబట్టి పొడవను. ఇది వెన్నెముక, ఇక్కడ పొడవను. ఇక్కడ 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 పొడుస్తాను. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చనిపోకుండా ఎక్కడెక్కడ పడవాలో నీకు తెలుసు కదా?
తెలుసు.
పొడి చేసే. నేను పొడిపించుకున్న ప్రతి పోటు రేపు పడే 10,000 ఓట్లకు సమానం. 10,000 ఓట్లకు సమానం. 10,000 ఓట్లకు సమానం.
ఓట్ల లెక్కింపు పూర్తయింది. జమీర్పేట అసెంబ్లీ నియోజకవర్గ బై ఎలక్షన్లలో అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడు 50 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రత్యర్థులు మాజీ ఎమ్మెల్యే జేపీ మరియు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి రాజబాబులను చిత్తుగా ఓడించి అత్యధిక మెజార్టీతో గెలుపొందడం గమనార్హం.
ఇదేందన్నా?
హలో,
ఏమ్మా ఊరేగింపు ఎక్కడి దాకా వచ్చింది?
ఎక్కడన్నా బయలుదేరి 4 అడుగులు వేసామో లేదో రుచిగారు వచ్చి అన్నం తీసుకుపోయింది.
రుచిగారు తీసుకెళ్ళటం ఏంటయ్యా? అవతల పార్టీ ఆఫీస్లో సీఎం గారు వెయిట్ చేస్తున్నారు.
సీఎం వెయిటింగో ఇంకెవరు వెయిటింగో ఎవరికి తెలుసన్నా, అన్న మాత్రం వెళ్ళిపోయాడు.
పోనీ ఎక్కడికి వెళ్ళారో తెలుసా?